హాయ్ అండి, రాముడికి నైవేద్యంగా పానకం చేస్తున్నాను. పానకానికి కావలసిన పదార్థాలు బెల్లం, మిరియాలు, యాలకులు. నేను ప్రతి వీడియోలో చెప్తుంటానండి, మన పండుగలకి, సీజన్కి, నైవేద్యానికి, మంత్రాలకి ఆరోగ్యపరమైన సైంటిఫిక్ రీజన్ ఉంటుందని. ఈ పానకంలో కూడా మనకి ఆరోగ్యపరమైన సైంటిఫిక్ రీజన్ అయితే ఉందండి. వేసవిలో వచ్చే శ్రీరామనవమి రోజు మనం చేసుకునే పానకంలో ఖనిజ లవణాలు ఉంటాయండి. ఇవి శరీరానికి మేలు చేస్తాయి, అజీర్తి సమస్యలు ఉండవు. ఇంకా మిరియాలు, యాలకుల వలన మన శరీరంలో ఉండే చెడు వ్యర్థాలు బయటికి పోతాయండి. ఇంకా చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ శ్లోకం సహస్రనామాలతో సమానమండి. జై శ్రీరామ్. శ్రీ విష్ణువు ఏడవ అవతారమే శ్రీరాముడండి. ఇక్కడ రామ రామ అంటే మనసు ప్రశాంతంగా ఉంటుందండి. కృష్ణ కృష్ణ అంటే మనసు ఉల్లాసంగా ఉంటుందండి. గోవిందా గోవిందా అంటే కొండంత ధైర్యం వస్తుందండి.